అందరికీ వందనాలండి. మరి ఈ క్రిస్మస్ దినాల్లో మరొక వర్తమానాన్ని దేవుని గురించి మనం విందాం. అయితే యేసుక్రీస్తు పుట్టుక గురించి అనేక పర్యాయాలు, అనేక విషయాలు మనం వింటూ ఉన్నాం. అయితే ఈయన పుట్టుక ఎందుకింత ప్రత్యేకమైనది? ఎప్పుడైనా అనుమానం వచ్చిందా ఎవరికైనా? వస్తుంది. ఎందుకంటే కన్యక గర్భవతి కుమారుని కందంట. కన్యక గర్భవతి అన్నది ఏమై ఉంది? అసాధ్యమై ఉంది. అవునా కాదా? ఈ లోకంలో అది సాధ్యమండి? అసాధ్యం. కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆమె కన్యక గర్భవతి అయి కుమారుని కందంట. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14 వచనం చూసుకున్నట్లయితే, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టెను. ఇక్కడ కన్యక గర్భవతి అయి ఆయనే ఒక సూచన ఇస్తున్నాడంట. కన్యక గర్భవతి అయి కుమారుని కని ఏం పేరు పెడుతుందంట? ఇమ్మానుయేలు, దేవుడు మనకి తోడు అని పేరు పెడుతుంది అని చెప్పి లేఖన భాగాలు మనకి యెషయా గ్రంథంలో సెలవిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం సైంటిఫిక్గా కానివ్వండి, లేకపోతే సమాజం దృష్ట్యా కూడా ఆలోచించినట్లయితే కనుక, కన్యక అంటే పురుషుని ఎరగకుండా ఏ స్త్రీ కూడా గర్భము దాల్చలేదు అని తెలియజేస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ మరియ కూడా అక్కడ ప్రదానము చేయబడిందే కానీ వివాహము చేయబడలేదు, ప్రదానము మాత్రమే చేయబడింది. అయితే ఈ ప్రదానం చేయబడిన ఈ మరియ పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయ్యింది, గర్భం దాల్చింది అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. ఇది ఆనాటి సమాజం నమ్ముతారండి? ఈనాటి సమాజం కూడా నమ్మరు. అలాగే ఆనాటి సమాజం కూడా నమ్మరు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఈ విధంగా ఏదైనా సరే ఒక విషయం బయటకు వచ్చింది అంటే గనక ఆమెని అవమానపరిచి రాళ్ళు పెట్టి కొట్టి చంపేసే ఆ సంస్కృతి అక్కడ ఉంది. అంటే ప్రదానం చేయబడిన స్త్రీ ఈ విధంగా ఉంది అంటే అతన్ని అవమానించి వేరొకరితో ఈ సంబంధాన్ని కలిగి ఉంది అని ఆ ఉద్దేశం వచ్చేలాగా ఆమెని పెద్దల మధ్యలో తీసుకొచ్చి ఆమెను గురించి అవమానపరిచే విధంగా ఉండి తర్వాత వారి మధ్యలో శిక్ష వేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇదంతా చేసి మరియను యోసేపు గారు అవమానించాలన్న ఉద్దేశం ఏమీ లేదు. ఆమెని రహస్యంగా విడిచిపెట్టేద్దాం అని అనుకున్నాడు. ఇలా పెద్దల మధ్యలో తీసుకొచ్చి పెద్ద ఇష్యూ చేసి ఇదంతా చేయాల్సిన పనేమీ లేదు అని చెప్పి రహస్యంగా ఆమెని విడిచిపెట్టేద్దాం అన్న ఆలోచన కలిగిన వాడిగా ఆ యోసేపు గారు ఉన్నారు. అయితే వెంటనే అప్పుడు దూత ఆయన దగ్గరికి వెళ్ళి, నువ్వు మరియను చేర్చుకోవడానికి నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా పురుషుని ఎరగని దానిగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే గర్భం దాల్చింది అని చెప్పి ఎప్పుడైతే యోసేపు గారికి దూత మాట్లాడిందో అప్పుడు ఆ విషయంలో ఆయన ఒక స్టెప్ ఎదరికేసినట్లుగా లేఖన భాగాలు మనకి తెలియజేస్తున్నాయి. కానీ మరియకు వచ్చిన ధన్యత ఆనాటి కాలంలో చాలామంది విషయాల్లో చాలా కుటుంబాల్లో రావాలని కొంతమంది స్త్రీలకి ప్రవచనాలు ఆల్రెడీ ప్రవచనాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నెరవేర్చే దిశగా అవి ప్రయాణాలు అక్కడ కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి, అంటే ఖచ్చితంగా నెరవేరుతాయని వారు నమ్మారు కాబట్టి వారి కుటుంబంలో ఉన్న కుమార్తెలకి వివాహాలు చేయకుండా ఉంచిన ఆ కుటుంబాలు కూడా ఆ నాటకాల పరిస్థితుల్లో ఉన్నాయంట. అంటే మా కుమార్తె గర్భంలో ఆ కుమారుడు జన్మించాలి, మా కుటుంబంలోంచి ఆ కుమారుడు జన్మించాలి అన్న ఉద్దేశంతో ఖచ్చితంగా లేఖన భాగాలు నెరవేరుతాయని వారు నమ్మారు కాబట్టి వారి కుటుంబాల్లో ఉన్న కొంతమంది కుమార్తెలకి వివాహం చేయకుండా వారు కన్యలుగా ఉంచినట్లుగా కూడా ఆ నాటకాల పరిస్థితులు సమాజం తెలియజేస్తూ ఉన్నాయి. కానీ వారెవరికీ లేని ధన్యత ఎవరికి దక్కింది? మరియ గారికి దక్కింది. ఆమె దయాప్రాప్తురాలా అని చెప్పి దూత ఆమెతో మాట్లాడుతుంది. ఇక్కడ దేవుని యొక్క దయను ఎవరు పొందుకున్నారు? మరియ పొందుకుందగా ఉంది. ఆ దయను ఆమె పొందుకుంది కాబట్టి ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ఆమె జీవితం ఇంకా అద్భుతకరంగా మార్చబడింది. ఆయనకి శరీరదాయన తల్లి అంటే ఇప్పుడు ఎవరు చెప్తారు? మరియనే అంటారు. ఇంత గొప్ప ధన్యత ఆమె పొందుకోగలిగింది అంటే గనక ఆమె జీవిత విధానం, ఆమె మాదిరికరమైన జీవితం, అవునా? ధన్యురాలుగా అనిపించుకున్న ఆమె యొక్క జీవితం. ఇంకను ఆమె కొన్ని పరిస్థితుల గుండా కూడా ప్రయాణం చేసింది. అంటే చూడండి, రాళ్ళున్న కాదు, చెట్లున్న కాయలున్న చెట్టుకి రాళ్ల దెబ్బలు అంటారు, అవునా? అంటే ఆ చెట్టుకు కాయలు ఉన్నాయి కాబట్టి రాళ్ళు పెట్టి కొడుతున్నారు, ఏమొస్తాయని? కాయలు పడతాయని. అలాగే కుమారుడు పుట్టిన తర్వాత, ఆయన ద్వారా ప్రపంచానికి తెలిసిన తర్వాత, ఆయన ద్వారా స్వస్థతలను పొందిన తర్వాత ఈమె ధన్యురాలు, ఈమె కుమారుడే యేసు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. కానీ ఆమె గర్భం ధరించినప్పుడు ఈ మాటలు వచ్చినాయా? అప్పుడు రాళ్లే వచ్చినాయి, రాళ్ళు వంటి మాటలే ఆమెకు తగిలినాయి. కానీ వాటన్నిటినీ ఆమె సహించింది. ఎవరి నిమిత్తం? ఆమె గర్భంలోంచి రాబోతున్న కుమారుడి నిమిత్తం వాటిని అన్నిటినీ కూడా భరించగలిగింది. ఈరోజు మన జీవితంలో కూడా ఎప్పుడు చాలామంది కూడా మేలులు ఆశీర్వాదాల వైపే చూస్తూ ఉంటారు. ఎవరైనా శ్రమలు రావాలని కోరుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా? లేరు, ఎవరు ఉండరు. కావాలని శ్రమని రావాలి అనుకునేవారు ఎవరు ఉండరు. ఆశీర్వాదం వైపే వారి కన్నులు ఎత్తాలని వారి కన్నులు చూస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ముందు ఈమె జీవితంలో ఏమొచ్చింది? అవమానమే వచ్చింది. అవమానం తర్వాతే అది ఆశీర్వాదంగా మార్చబడింది. అలాగే ఈరోజు నీ జీవితంలో కూడా నేను శ్రమల గుండా అవమానాల గుండా అడుగులు వేస్తున్నాను అని చెప్పి నువ్వు అనుకుని బాధపడి కృంగిపోతున్నావేమో. కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. నీ యథార్థతను విడిచిపెట్టకుండా ఆయన వైపు చూచి నడిచేవారుగా మనం ఉండగలగాలి. ఈమె ఈ పరిస్థితుల్లో కూడా ఆమె తనకి ఆ మాటలు వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి, ఆ మాటలు పట్టుకుని ఆమె ఆ సమాజంలోనే ముందుకి వెళ్ళగలిగింది. వెళ్ళిన తర్వాత ఆ నిందలు అవమానాలు అన్నీ చివర్లో ఎలా మార్చబడ్డాయంట? ధన్యకరంగా, ఆశీర్వాదకరంగా మలచబడ్డాయి. మరి నీ జీవితాన్ని ఎందుకు విడిచిపెట్టేస్తాడు దేవుడు? నువ్వెందుకు ఆలోచించలేకపోతున్నావు? శ్రమలో ఉన్నప్పుడే ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి. పౌలు సీలలు అంటండి బంధించబడ్డారు. అరికాళ్ళు ఆ యొక్క ఖైదీలుగా వాళ్ళు ఉండి వారికి బండల్లో వేసి కట్టారంట అరికాళ్ళని. కట్టిన తర్వాత వారిని బాధిస్తున్నారు. ఒక పక్కన ఆకలి బాధ, శరీర గాయాలు ఇబ్బంది పెడుతున్నాయి. ఆ సమయంలోనంట వీళ్ళు ఏం చేస్తున్నారు? పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నారంట. వీరు ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా? విడుదల వచ్చిందా లేదా? మరి వారి ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదంటారు?
ఒకవేళ వారు ప్రాధేయపడినట్లుగా, వారు ప్రార్థించినట్లుగా మనం ప్రార్థించలేకపోతున్నామేమో ఆలోచిస్తున్నారా? శ్రమలో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి. శ్రమలో ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ దగ్గరగా దేవునికి దగ్గరగా జీవించగలగాలి. ఇంకా ఎక్కువ సమయం దేవునిలో గడపగలగాలి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన పట్ల కార్యాన్ని చేస్తాడు. అద్భుతాన్ని మనం చూడగలుగుతాం. మరి జీవితంలో కూడా అదే జరిగింది. మరియా కన్యకగా ఉంది, ప్రదానం చేయబడింది. ఒక 10 రోజుల్లో 20 రోజుల్లో వివాహం అయిపోతుంది, సంతోషంగా ఆమె కుటుంబాన్ని కొనసాగించుకోవాలని అనుకుంది. కానీ ఈ సమయంలో ఆమెను ఎవరు ఎన్నుకున్నాడు? దేవుడు ఎన్నుకున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భం దాల్చావు అనగానే ముందు ఆమె ఏమైందంట? భయపడిందంట. ఇది అనేక మందికి సంతోషకరమైన సువార్తమానమే అయినప్పటికీ ఆమె జీవితంలో ఇది ఎలా ఉంది? ఆనాటికాల పరిస్థితుల్లో పోలిస్తే చేదు వార్తగానే ఉంది. కానీ ఆమె ఎప్పుడైతే దూత ఆమెతో మాట్లాడిందో ఆమె ప్రతి దానికి సహించడానికి సిద్ధపడింది. సిద్ధపడిందా లేదా? సిద్ధపడింది కాబట్టే ఆయనకి జన్మం ఇవ్వడానికి ఆమె కారణభూతురాలుగా ఉంది. ఇక్కడ వారెవరికీ రాలేని ధన్యత మరియా పొందుకోగలిగింది. దేవుని యొక్క దయను ఆమె పొందుకోగలిగింది. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే కనుక ఇక్కడ చూడండి, అలాగే మత్తయి సువార్త 2వ అధ్యాయం చూడండి, 1-2 వచనాలు చూసినట్లయితే ఇక్కడ రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఈయన జన్మ ఎందుకు ప్రత్యేకమైనది అని మొదట మనం మాట్లాడుకున్నాం కదా. ఎందుకు ప్రత్యేకమైనది అంటే గనక ఆయన కన్య గర్భమందు ఉద్భవించిన వ్యక్తిగా ఉంది. కన్య గర్భవతి అవడం అది అసాధ్యం. మనకి ఈ సమాజంలో సైన్స్ స్టూడెంట్స్కి తెలుస్తూనే ఉంటుంది. ఏంటి అది అంటే కనుక 2 లక్షల క్రోమోజోమ్స్ ప్రయాణం చేస్తే ఒకటి మాత్రమే అండాన్ని చేరుకుంటే అది పిండంగా మార్చబడుతుంది. లేదు 2 చేరుకుంటే అవి ట్విన్స్, కమల పిల్లలుగా ఉద్భవిస్తున్నాయి. అయితే కానీ ఈ ప్రాసెస్ ఒక స్త్రీ ఒక్కరి మాత్రమే జరగని పని. ఇద్దరు కూడా ఇద్దరు వ్యక్తుల ద్వారా ఇది మాత్రం జరుగుతుంది అని సైన్స్ నిరూపిస్తుంది. మరి కానీ ఇక్కడ అద్భుతమా కాదా?
అద్భుతమే. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి కుమారుని కంది. అందుకే ఈయన జన్మ ఏమైందంట? ప్రత్యేకమైనది. ఆ తర్వాత మత్తయి సువార్త 1వ అధ్యాయము 2వ వచనంలో చూసుకున్నట్లయితే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజించవచ్చేదమని చెప్పిరి. ఎవరంటే ఈయన యూదుల రాజుగా పుట్టాడంట. ఆనాటి కాలంలో మరి అక్కడ రాజు లేరంటారండి అంటే కనుక ఆయన రాజు ఉన్నాడు. అక్కడ రాజు ఎవరు? హేరోదు. ఇక బైబిల్ గ్రంథంలో మొత్తం 7 హేరోదులు ఉన్నారు. వారిని హేరోదు, మహా హేరోదు, లేకపోతే హేరోదు వన్, ఇలా రకరకాలుగా అదే పేరుతోనే ఇలా పేర్లు పెట్టి ఎక్స్టెండ్ చేస్తారు కానీ పేరైతే మార్చరు. ఇంచుమించు 7 హేరోదులు ఉన్నారు. అలాగే అప్పుడు పరిపాలిస్తున్న రాజు కూడా హేరోదు రాజే. ఈ హేరోదు ఏ వంశానికి చెందినవాడు అంటే ఎదోమి వంశానికి, ఏశావు వంశానికి చెందిన వ్యక్తిగా ఉన్నారు. వీరికి ఎవరు పడరు? యూదులు పడరు. యూదులకి వీళ్ళకి పడదు. అయితే ఇక్కడ వీళ్ళు రోమా సామ్రాజ్యంలో ఉన్న రాజుగా ఈయన ఉన్నాడు. వీరి దగ్గరికి తూర్పు జ్ఞానులు ఆయన యొక్క పుట్టుకను అన్వేషిస్తూ, ఆయన పుట్టుకను గురించి అన్వేషణ చేస్తూ చరిత్రకారులు అన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళకి తెలిసింది ఏమిటి అంటే కనుక యూదులు రాజుగా ఆయన పుట్టబోతున్నాడు అని తెలిసింది. వెంటనే ఈ జ్ఞానులు ఏం చేశారంటే, యూదుల రాజుగా పుట్టబోతున్నాడు కాబట్టి ఎక్కడ పుడతాడు అనుకున్నారు? రాజమందిరంలో పుడతారు అనుకున్నారు, లేకపోతే అంతఃపురంలో పుడతాడు అనుకున్నారు. కాబట్టి తూర్పు దేశ జ్ఞానులు అంటే ఎవరి దగ్గరికి వెళ్ళారు? హేరోదు దగ్గరికి వెళ్ళి అక్కడ అడుగుతున్నారనమాట. ఈ రెండో విషయంలో చూసినట్లయితే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కును మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజించవచ్చితమని చెప్పిరి. ఇక్కడ హేరోదుతో అంటున్నారనమాట, యూదుల రాజుగా పుట్టిన వాడ ఆయన ఎక్కడున్నాడు? మేము ఆయన్ని ఆయన నక్షత్రమును చూచి మేము వచ్చేతమే. ఎందుకు వచ్చాం? ఆయన్ని పూజించడం, ఆరాధించు నిమిత్తం మేము వచ్చాం అని ఆ జ్ఞానులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే అప్పుడు హేరోదు అంటున్నాడు, ఆయన అయితే ఇక్కడ పుట్టలేదు, ఎక్కడ పుట్టారో కూడా మీరు నాకు తిరిగి వచ్చి చెప్పండి, నేను కూడా మీతో పాటు ఆయన్ని ఆరాధిస్తాను, పూజిస్తాను అని చెప్తున్నాడు. నిజంగా పూజిస్తాడా, ఆరాధిస్తాడా?
లేదు. అంటే లోపల ఒక మాటను పెట్టుకుని పైకి మరొకలా హేరోదు మాట్లాడుతున్నారు. ఈరోజు హేరోదు వంటి ప్రవర్తన మన జీవితాల్లో కూడా చాలా చోట్ల ఉంటుంది. అంటే దీన్ని వేషధారణ అంటారు. అంటే లోపల ఒక స్వభావాన్ని కలిగి ఉంటాం, పైకి ఒక స్వభావాన్ని కలిగి ఉంటాం. లోపల హేరోదు క్రూరమైన స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఏంటా క్రూరమైన స్వభావం? ఆ శిశువు ఎవరో తెలిస్తే చంపేద్దాం అనే ఉద్దేశంలో అతను కలిగి ఉండటమే కాకుండా, ఎక్కడ ఉన్నారో తిరిగి నాకు చెప్తే నేను అక్కడికి వెళ్ళి ఆ శిశువుని చంపేస్తాను అంటే తన అధికారానికి తన సామ్రాజ్యానికి అడ్డు లేకుండా చేసుకుందాం అన్న హేరోదు యొక్క ఉద్దేశం. కానీ జ్ఞానులతో మాత్రం ఏమంటున్నాడు హేరోదు? ఆయన ఎక్కడున్నాడో చెప్పండి, నేను కూడా ఆయన్ని పూజిస్తాను అంటున్నాడు. ఇక్కడ వేషధారణ స్వభావం కలిగిన వ్యక్తిగా హేరోదు ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా అలాంటి వేషధారణ స్వభావాన్ని కలిగి ఉన్నామేమో. ఇది దేవునికి హేయకరమైనది, దేవునికి విరుద్ధకరమైనది. ఆయన యూదుల రాజుగా పుట్టాడంట. ఆయన పుట్టుకతోనే రాజుగా ప్రకటించబడడం జరిగింది. ఇది ప్రత్యేకమే కాదా? ఎవరైనా రాజకుటుంబంలో కుమారులో లేకపోతే కుమార్తె పుట్టితే యువరాజు యువరాణి అంటారు తప్ప డైరెక్ట్ రాజుగా ఎవరు కూడా హోదాని ఎవరు. కానీ ఈయన ఎలా ఉన్నాడంట? యూదులకి రాజుగా వచ్చాడంట. చూడండి, ఆ మాట మనకి తెలియజేస్తూ ఉన్నారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కును మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనని పూజింపవచ్చితిమి. ఈయన యూదుల రాజుగా వచ్చాడంట. ఆయన ప్రత్యేకమైనదనమాట. కన్యక గర్భంలో ఆయన పుట్టడం ప్రత్యేకం, ఈయన రాజుగా రావడం మరొక విశేషం. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చూసుకున్నట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు మీ కొరకు ఎవరున్నట? రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అంటే అభిషిక్తుడు అని అర్థం వస్తుంది. ఈయన రక్షకుడిగా మన కొరకు పుట్టి ఉన్నాడు. మీ కొరకు అంటే ఎవరి కొరకు? చదువుతున్న మన కొరకు, వింటున్న మన కొరకు. ఈయన ఎలా పుట్టాడంట? రక్షకునిగా, నిన్ను రక్షించేవానిగా ఆయన ఉద్భవించడం జరిగింది. ప్రత్యేకమైనదా కాదా? ప్రత్యేకమైనదే. ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈయన జన్మ విషయంలో ఇంత ప్రత్యేకమైన విషయం ఏమిటి అంటే గనక, ఆకాశంలో ఏం పుట్టిందంట? ఆయన నక్షత్రము పుట్టెను. ఇందాక మనం చదువుకున్నాం కదా, జ్ఞానులు దేని బట్టి ప్రయాణం చేశారు? ఆ నక్షత్రాన్ని బట్టే ప్రయాణం చేశారు.
మన కుటుంబాల్లో కూడా పిల్లలు పుడుతూ ఉంటారు. పుట్టినప్పుడు ఏం చేస్తాం? సంతోషపడుతూ ఉంటాం. వాళ్ళ పోలికలు, వాళ్ళ పేరెంట్స్ పోలికలు కానీ, వాళ్ళ యొక్క గ్రాండ్ పేరెంట్స్ పోలికలు కానీ వారి జీవితంలో వారి యొక్క ముఖంలో కనిపిస్తే కనుక వీడు వచ్చి నాలా ఉన్నాడు, వీడు వచ్చి మా నాన్నలా ఉన్నాడు అని చెప్పి ఆ పుట్టిన బిడ్డను బట్టి సంతోషిస్తూ ఉంటారు. కానీ ఈయన సర్వలోకాన్ని సంతోషం తెచ్చడమే కాకుండా అనేక అద్భుతాలు ఈయన జననం విషయంలో అనేక అద్భుతాలు జరిగినాయి. ఈయన పుట్టుకకు గుర్తుగా ఆకాశంలో ఏం పుట్టిందంట? ఒక నక్షత్రం పుట్టింది. దాన్ని చూసుకుంటూ వీరు ప్రయాణం చేసుకుంటూ వచ్చారు. అప్పటి వరకు దూతలు మాట్లాడడం లేదు, కానీ దూతలు వచ్చి ఈయన పుట్టుక గురించి తెలియజేస్తూ ఉన్నాయి. జ్ఞానులతో దూత మాట్లాడింది, ఆ యోసేపుతో దూత మాట్లాడింది, మరియతో దూత మాట్లాడింది, గొర్రెల కాపరులతో దూత మాట్లాడింది. అంటే సమాచారం నిమిత్తం దూతలు అందరితో అక్కడ మాట్లాడడం జరిగింది. దూతలు మాట్లాడుతున్నాయి. అద్భుతమా కాదా? అద్భుతమే. ఆ తేజు ఆ నక్షత్రమును బట్టి వీళ్ళు ప్రయాణం చేయడం ఇది ఇంకా అద్భుతం. జ్ఞానులు, తత్వవేత్త కలిగిన జ్ఞానులు వాళ్ళు, వారు ఎవరిని పూజించు నిమిత్తం ప్రయాణం చేస్తున్నారంట? బాలుడైన యేసు చూచు నిమిత్తం ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలాగే గొర్రెల కాపరుల్ని ఆనాటికి ఇప్పటికీ కూడా చాలా లోకుగా చూస్తూ ఉంటారు. కానీ ఆనాటి కాల పరిస్థితుల్లో వాళ్ళు పామరులు అని చెప్పి చదువు లేని వారని ఇంకా తక్కువగా చూసేవారు. కానీ వారితో దూత మాట్లాడిన తర్వాత వారు ఆయన చూచు నిమిత్తం ఏం చేశారు? వారు కూడా ప్రయాణం చేశారు. ఆ ప్రయాణం చేస్తూ అనేక మందికి వారు చెప్పుకుంటూ, ప్రచురము చేసుకుంటూ, సువార్త ప్రకటించుకుంటూ వాళ్ళు ప్రయాణం చేసినట్లుగా ఉంది. ఇవన్నీ ఆయన పుట్టుక సందర్భంలో జరిగిన అద్భుతములు. ఇక్కడ ఎవరి జీవితంలో కూడా ఇలాంటి అద్భుతాలు మనకు కనిపించవు. యేసు ప్రభు గారి పుట్టుక విధానంలో మాత్రమే ఈ అద్భుతాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఆయన జన్మ ఏమైందట? ప్రత్యేకమైనది, ఎవరితో పోల్చడానికి సరిపోదు. అద్భుతం, ఆశ్చర్యకరమైన విషయాలు ఇంకా లోపలికి వెళితే మనం విశ్లేషణ చేస్తే కనుక ఆశ్చర్యకరమైన విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ వీటన్నిటి వెనక ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కనుక, నిన్ను నన్ను ఆయన రక్షించు నిమిత్తం, నీ కొరకు నా కొరకు ఆయన రక్షకునిగా ఉద్భవించడం అన్నది సత్యం. దీన్ని గ్రహించిన వారుగా మనం ఉంటున్నట్లయితే కనుక ఆయన్ని మనం స్వరక్షకునిగా అంగీకరించగలగాలి. ఆయన జీవితం, ఆయన పుట్టుక ప్రత్యేకమైనది. మరి ఆయన విశ్వసించిన నువ్వు అంతే ప్రత్యేకమైన దాను. ఎవరికి? నీ కుటుంబస్తులకు కాదు, ఆయనకి. ప్రతి ఒక్కరి పట్ల ఆయన చిత్తాన్ని కలిగి ఉన్నాం కాబట్టి ఈ భూమి మీద ఇప్పటి వరకు మనం ఇలా సజీవంగా ఆయన యందు నిలిచి ఉన్నాం. నీ పట్ల ఆయన, ప్రతి ఒక్కరి పట్ల ఆయన ఒక చిత్తాన్ని, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మరి ఆయన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని నెరవేర్చే పాత్రగా మనం వాడబడుతున్నామా?
అసలు ఆ దేవుని చిత్తం మన పట్ల ఏముందో కొంతమంది తెలుసుకోలేని వారుగా ఉంటారు. మరి దేవుని చిత్తం మన పట్ల ఏంటి అంటే గనక ప్రతి ఒక్కరూ కూడా ఆయన యందు నిరీక్షణ కలిగిన వారుగా ఆయన యందు రక్షించబడగలగాలి. అందునిమిత్తం ఆయన నీ పట్ల నా పట్ల ఆ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణం త్యాగం చేయు నిమిత్తం మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందువల్లే ఆయన జన్మ ప్రత్యేకమైనది. మరి ఈ ప్రత్యేకమైన విషయాలు నీ కొరకు వచ్చిన యేసు క్రీస్తు యొక్క జన్మ గురించి ప్రత్యేకమైన విషయాలు మనం తెలుసుకుందాం కదా. మరి నువ్వు తీసుకుంటున్న నిర్ణయం ఏంటి? మరి నీ జీవితాన్ని ఆయన యందు ప్రత్యేకంగా మలుచుకోవాలని నువ్వు ఆశపడుతున్నావా? దేవుడు నీ జీవితాన్ని కూడా ఆయన యందు ప్రత్యేకంగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మార్చుకోవడానికి నీ సిద్ధంగా ఉన్నావా? మార్చుకోవాలన్న ఉద్దేశం కలిగి ఉంటే కనుక నీ హృదయాన్ని ఆయన చేతులకు అప్పగించు. నీ హృదయంలోకి ఆయన ఆహ్వానించు. ఆయనతో నువ్వు మాట్లాడు. ఆయన సన్నిధిలో నువ్వు మొర్రపెట్టు. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన దేవా, మహిమోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవా, నీకు వందనాలు నాయన, స్తోత్రం తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి ప్రభువా, నీ జన్మ తండ్రి ప్రభువా ప్రత్యేకమైనది. అనేక అద్భుతాలు తండ్రి ప్రభా నీ జననంలో జరిగిన విషయాల గురించి తండ్రి ప్రభా మేము తెలుసుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. అవును తండ్రి ప్రభా, ఎందుకు ప్రత్యేకమైనదో తండ్రి ప్రభా కొన్ని విషయాల ద్వారా మాకు తెలియజేసావు తండ్రి ప్రభా యేసయ్య. అవును, కన్యక గర్భవతి కుమారుని కంటం అది ప్రత్యేకమైన విషయమే. అవును తండ్రి, మరియను ఎంచుకున్నావు తండ్రి ప్రభా, ఆమె నీ దయను పొందుకున్న వ్యక్తిగా ఆమె ఉంది తండ్రి ప్రభా యేసయ్య. ఈరోజు మేము కూడా తండ్రి నీ దయను పొందుకోవాలని తండ్రి నీకు ఇష్టలుగా జీవించాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభా. మేము నీకు ప్రత్యేకమైన వారుగా ఉండాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి ప్రభా. అట్టి కృపను ప్రతి ఒక్క బిడ్డకి మీరు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి ప్రభా, హేరోదు వేషధోరణ స్వభావాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు తండ్రి, అతన్ని మా ముందు ఉంచావు. ఒకవేళ మేము కూడా వేషధారణ స్వభావాన్ని కలిగి అవును పైకి భక్తి గల వారిగా ఉండి భక్తి లేని వారిగా మేము ఉన్నామేమో ప్రభా యేసయ్య. వేషధారణ స్వభావం మాలో ఉంటే తండ్రి తీసివేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా. విశ్వాసంతో నిన్ను వెంబడించే కృపను మాకు దయచేయండి తండ్రి. నువ్వు మా కొరకు రక్షకుడిగా ఉద్భవించావని సత్యాన్ని మేము తెలుసుకున్నాం తండ్రి ప్రభా. అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. మా పాపమును విడిచిపెట్టి తండ్రి నీలో కడగబడే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా. గొర్రెల కాపరులు వాడుకున్నావు తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, అలాగే మమ్మల్ని కూడా వాడుకోమని అడుగుచున్నాము తండ్రి ప్రభా. నీ చిత్తాన్ని బట్టి, నీ ఉద్దేశాన్ని బట్టి నీ కొరకు మలచబడిన పాత్రలుగా మేము ఉపయోగపడాలని ఆశ కలిగి ఉన్నాము తండ్రి. అట్టి కృపను మాకు దయచేయమని, వాక్యం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంతో మీరే మాట్లాడి దర్శించమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.